Sangam check post police తనిఖీ కేంద్రం వద్ద పోలీసులు నగదు సీజ్ చేశారు. అల్లూరు నుండి గొల్లకందుకూరు వెళుతున్న వెహికల్ ను పోలీసులు తనిఖీ చేయగా ఎటువంటి సరైన పత్రాలు లేకుండా తరలిస్తున్న 1,00,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ నాగార్జునరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ప్రజలు 50,000కు మించి నగదు తీసుకెళ్లకూడదని అన్నారు. 50,000కు మించి నగదు తరలిస్తే సరైన పత్రాలు చూపించాలని తెలిపారు.
బ్లూ షర్టా? అతను ఏం రాశాడు దాంట్లో?
గంటల సమయంలో ఇక్కడ సంగము ఎలక్షన్ చెక్ పోస్ట్ వద్ద ఈ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు మరియు పోలీస్ సిబ్బంది సహాయంతో వాహన తనిఖీ చేస్తున్న క్రమంలో ఒక వెహికల్లో వెళ్తున్నటువంటి ట్రక్ ఆటోలో వెళ్తున్నటువంటి ఒక అతని దగ్గర 1 లక్ష రూపాయలు సీజ్ చేయడం జరిగింది. అది వాళ్ళు అల్లూరు నుంచి గొల్లకందుకూరు వెళ్తున్నాము, బర్రెలు కొనుగోలు చేయడానికి అని చెప్తున్నారు. దానికి సరైన ఆధారాలు లేవని చెప్పేసి తదుపరి చర్య నిమిత్తం సీజ్ చేసి రిజిస్ట్రీ మేజిస్ట్రేట్ గారు సీజ్ చేసి మాకు అప్పగించడం జరిగింది. దాన్ని ప్రజెంట్ డిపాజిట్ చేస్తాం. తదుపరి వాళ్ళు ఏదైనా దానికి సంబంధించిన బిల్లులు సబ్మిట్ చేసుకొని అక్కడి నుంచి రిలీజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది.